హాయ్, హలో, నమస్తే everyone, welcome back to our YouTube channel Somasekhar skml Shri Subha Kanaka Mahalakshmi jewelleries Gudivada. చాలా రోజులైంది వీడియోస్ చేయక, సారీ అండి. ఈసారి అలా కాకుండా మంచి మంచి వీడియోస్తో మంచి మంచి డిజైన్స్ మీకు చూపించడానికి ట్రై చేస్తానండి. ఈరోజు ఒక మంచి టాపిక్తో వచ్చేసానండి. అదే మీకు స్క్రీన్ మీద కనిపించే జెంట్స్ రింగ్స్ అండి. ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. వాటిల్లో మీ ముందుకి మరొకసారి ఒక వీడియో అండి. ఏంటంటే జెంట్స్ ఎక్కువగా ఇష్టపడే గాడ్స్ రింగ్, ఇంకా లెటర్ రింగ్స్, డిజైన్స్ రింగ్స్ చాలా ఉన్నాయండి. మీకు స్క్రీన్ మీద చూడండి, మంచి మంచి డిజైన్స్ కనిపిస్తున్నాయి. దేవుడి బొమ్మలు ఎంత నీట్గా ఎంత అందంగా విగ్రహాన్ని అలాగా పెట్టినట్టుగా కనిపిస్తున్నాయి చూడండి. ఇందులో చాలా చాలా మోడల్స్ అండి. అదే సాయిబాబా కానీ, పరమేశ్వరుడు కానీ, గోవిందస్వామి రింగ్ కానీ, అలా లయన్స్ రింగ్ కానీ, డిజైన్స్ రింగ్ కానీ, లేదంటే కపుల్స్ రింగ్స్ కానీ ఇలా చాలా ఉన్నాయండి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు చాలామంది సింపుల్గా చేయించుకోవడానికి ఇష్టపడుతున్నారు. అదే కాస్టింగ్ టైప్ అండి. అప్పుడు ఓల్డెన్ డేస్లో చాలామంది జెంట్స్ ఇష్టపడేది వెంకటేశ్వర స్వామి రింగ్స్ కానీ, గోవిందస్వామి రింగ్స్ కానీ చూయించుకునే వాళ్ళండి. ఫింగర్స్కి హెవీగా కనిపించేది ఎక్కువగా ఇష్టపడతారండి. కానీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళు కొంతమంది మాత్రమే గాడ్స్ రింగ్స్కి చేయించుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే కాస్టింగ్ టైపు కొంచెం డిఫరెంట్ పాలిషింగ్ టైప్లో రింగ్స్ వస్తున్నాయండి. వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అదేంటంటే కపుల్ రింగ్స్ అండి. ఇవి చాలా సింపుల్గా రౌండ్ టైప్లో ఉంటాయి. వాటి మీద లెటర్స్ కానీ, లేదంటే లవ్ సింబల్స్ కానీ, లేదంటే నేమ్ కానీ, లేదంటే హార్ట్ బీట్ సింబల్స్ కానీ, లేదంటే సింగిల్ స్టోన్ పెట్టుకొని చేయించుకుంటున్నారండి. ఇవి చూడడానికి కూడా చాలా నీట్గా, ఎలిగెంట్గా, క్లాసీ లుక్తో చాలా బాగుంటున్నాయండి. కాస్టింగ్ టైప్ కూడా చాలా చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే కాస్టింగ్ టైపు కొంతమందికి కాస్టింగ్ టైప్ అంటే తెలియదండి. అదేంటంటే కంప్యూటర్లో మోడల్ని డిజైన్ని సెట్ చేసుకొని దాన్ని రబ్బర్ షీట్గా కన్వర్ట్ చేసి అందులో బంగారు ద్రాహం వేస్తారండి. అదే లిక్విడ్ పోసి డిజైన్ సెట్ చేసుకుంటారండి. చేసి దాన్ని మనకి ఎలా కావాలంటే అలాగా మోడల్ చేస్తారండి. దీనికి ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఛార్జ్ కూడా చేస్తారండి. దానికి ఏంటంటే ఇంకా ఇవి కాకుండా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా చేయించుకుంటారు. చూడండి స్క్రీన్ మీద ఎంత అందంగా ఉన్నాయో. ప్రతి డిజైన్ చాలా నీట్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా మీకు నచ్చినట్టుగా, నచ్చిన విధంగా, నచ్చిన దీంట్లో చేయించుకోవచ్చండి. కాస్టింగ్ టైప్ కానీ, లేదంటే పాలిషింగ్ టైప్ కానీ లేడీస్కి కూడా ఉన్నాయండి. లేడీస్కి కూడా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తానండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు please like, share and subscribe to my channel అండి. ఒక్కసారి వీడియోని చూసి నచ్చితే మంచి లైక్ చేసి షేర్ చేయండి. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదండి చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళు ముందుకెళ్ళేది. Thank you to all.